చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం అర్ధరాత్రి కురిసిన వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయింది. మండల కేంద్రంలో రైతులు కోసి ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదిహేను రోజుల నుంచి ధాన్యం మ్యాచర్ వచ్చినప్పటికీ కొనుగోలు చేయడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో ధాన్యం కొనుగోలు చేస్తే ధాన్యం తడిసేది కాదని రైతులు వాపోయారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
నాండి కర్రం లేదా ఏం లేదా మన ఏడ వస్తుంది వస్తే అయిపోయి నాన్నే. ఇప్పుడు పొద్దుగా పడుతుంది నాలుగు గంటలే నాలుగు గంటల నుండి అయితే కూడా ఒక ఇటు జరుగుతుంది.
రాత్రి కురిసిన వర్షానికి వడ్లు మొత్తం కూడా తడవడం జరిగింది. మ్యాచర్ వచ్చి నెల రోజులు అవుతుంది. కొనుగోలు మాత్రం తొందర తొందర జరగటం లేదు. మరి ఈ వడ్లు మ్యాచర్ వడ్లు వచ్చిన వడ్లను కూడా మేము కుప్పపోసడం జరిగింది. కుప్ప పోసినా కానీ నిన్న కురిసిన వర్షానికి దాదాపుగా ఒక జానడు ఎత్తుతోటి మొత్తం తడవడం జరిగింది. ఆ వడ్లు కూడా అట్లనే ఉంటే మొత్తం మొలకలొచ్చి మేము తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. పది రోజుల నుంచి జోకుతున్నప్పటికీ ఇప్పటికీ ఐదు వేల క్వింటాల ధాన్యం కూడా కొనుగోలు చేయలేరు. మరి ఇప్పటికైనా అధికారులు అధికారులు కానీ దీనికి సంబంధించిన నాయకులు కానీ వెంటనే స్పందించి.